పేమెంట్లు పేమెంట్లు కూడా రోజు డీసర్ తర్వాత పీడీకి అప్రూవ్ చేస్తారు అప్పుడు మాత్రమే ఆ సభ్యురాలు కానీ ఆ గ్రూప్ కానీ కన్ఫామ్ అయినట్టు కాబట్టి కాబట్టి అన్ని చేసేదాని కోసం ముఖ్యంగా మనము ఆన్లైన్లో గత మన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెప్మ అన్ని సబ్జెక్టులు ఏ చూసినా ఆన్లైన్లో తప్పితే ఆఫ్లైన్లో లేకుండా చేస్తున్నాం ఈరోజు ఆర్టింగ్ చేస్తే అసలు సెంటర్లు కానీ మేదిక మేదికు రావాల్సిందిగా అందరూ వెల్కమ్ చెప్తే సార్ని తప్పి కట్టి అందరూ కూర్చున్నాం ఐదు గేళ్ల పోతే ఇప్పుడు జరిగింది మీ తల్లి ఆయనక చాలా సంతోషం ఆర్పీడ్లందరికీ ఇచ్చే కార్యక్రమం రాష్ట్రంలో మీ అందరి సహకారం వల్ల దేవుడు దేవల్ల తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు మీ అందరి వల్ల కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆర్థికంగా ఏ విధంగా దివాళ తీసిందో మీ అందరికీ తెలుసు అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని గాడిగా పెడుతూ ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు మరో పక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ మరో పక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 అమలు చేసుకుంటూ వస్తూ అద్భుత రాజధాని ఆంధ్రప్రదేశ్ని నిర్మిస్తూ ఆంధ్ర రాష్ట్రం దశ దిశ మార్చే పోలవరాన్ని వేగంగా పోలీస్ అదేవిధంగా మన బిడ్డల ఉద్యోగాల కోసం గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఒక్క పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాని పరిస్థితుల్లో పరిశ్రమలు తీసుకుని వస్తూ చాలా కష్టపడుతూ ఉన్నారు ఇటీవల కాలంలో మీ అందరం కూడా తల్లికి బంధనం కింద కూడా ఎంతో మంది కొన్ని లక్షల మందికి ఆ యొక్క నిధులు విడుదల చేయడం జరిగింది ఇవే కాదు గ్యాస్ సిలిండర్ల పథకం అవుతూ ఉంది అదే కాకుండా ఇంకా ఎన్నికలు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తారు రైతులకి అన్నదాత కింద ఈ నెలలోనే నిధులు జమ చే పోతున్నారు ఈ వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని ఇక స్థానిక నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ పరంగా మీ అందరికీ ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా నేను ఎక్కడా కూడా పార్టీ భేదాలు చూసేవాడిని కాదు ఆర్పి వీళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అయిన ఎన్నికల వరకే ఎన్నికల్లో ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటేసుకోవచ్చు ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటేసుకోవచ్చు ఎన్నికలు తర్వాత మీకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా ప్రజలకు విడుదల చేసే ఏ కార్యక్రమం మీ దృష్టికి వచ్చినా మీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అనే పదం కంటే మీ అన్నగా మీ కోట రెడ్డి సేందరెడ్డిగా నాకు చెప్పినట్లయితే ఎప్పుడు నేను సిద్ధంగా ఉంటానని చెప్పని ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఈ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుందని నేను కానీ నా తమ్ముడు కోటమరెడ్డి గిరిజర్ రెడ్డి కానీ అదేవిధంగా నగర మాజీ మేయర్ మీ అందరికీ సుప్రిచతాలు భావన కానీ టీఎల్ఎఫ్లు కానీ అందరూ కూడా సిద్ధంగా ఉంటారు ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేరుగా తెలియజేయాలని తెలుసో తెలుగుకో ఎమ్మెల్యే కార్యాలయం నుంచి కూడా కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి ఎక్కడైనా అలాంటి పొరపాట్లు జరిగినప్పుడు వెంటనే నా దృష్టికి మీరు స్వేచ్ఛగా ఒక ఎమ్మెల్యేనే కాకుండా ఒక సొంత సోదరుడిగా భావించి మీరు చెప్పినట్లయితే అన్ని రకాల మీతో కలిసి ఉంటానని పది కాలాల పాటు మీరు అందరూ కూడా సగర్వంగా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే ఎమ్మెల్యే అంటే మా కోటమిరెడ్డి సోదరెడ్డిగా ఉండాలా అని చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ఏ సమస్య వచ్చినా ఇటీవల మీరు చూశారు మనం వచ్చే అధికారంలోకి వచ్చి ఏడాది కాల కాకముందే దాదాపు నెల్లూరు రూరల్ నియోజవర్గంలో మూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకి మనం జరుగుతూ ఉన్నాయి వాటిల్లో కొన్ని పూర్తయినాయి కొన్ని జరుగుతూ ఉన్నాయి కొన్ని ప్రారంభంగా అవుతున్నాయి మరీ ముఖ్యంగా ఇటీవల మీకు తెలుసు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు రోడ్లు కాలువలు మంచినీటి పైప్ లైన్లు ఇవన్నీ కూడా ప్రారంభించి ప్రారంభించడం కాదు అరవై రోజుల్లో రికార్డు స్థాయిలో పూర్తి చేసి ఒకే రోజు ప్రజలకు అందించాం అదేవిధంగా బైపాస్ రోడ్ లో రెండు ఫ్లైఓవర్లు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి నెల్లూరు నగరాలో అటు పొదలకు రోడ్డు ఎంత కాలం నుంచి మీరు ఎన్ని బాధలు పడుతున్నారో నీకు తెలుసు నాకు తెలుసు ఆ దారి గుండా రోజు వెళ్లేవాడు కాబట్టి ఈ రోజు ఆ పొదలకు రోడ్డు అటు బట్టాడిపాడు సెంటర్ నుంచి డైకస్ రోడ్డు దాకా సర్వాంగ సుందరంగా డివైడర్లు లైటింగ్ ఒక మంచి రోడ్డు ఆడ ఏర్పాటు చేయడం జరుగుతోంది అదే విధంగా గాంధీనగర్ రోడ్ గాంధీనగర్ రోడ్ లో కూడా డివైడర్లు రోడ్డు పని స్టార్ట్ అయింది ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా రోడ్ల పని ప్రారంభమైన ఇవే కాకుండా భవిష్యత్తులో ఇంకా ఇంకా కూడా అభివృద్ధి కట్టడం స్వీకారం చూడతాం మరీ ముఖ్యంగా కొండపల్లింగ్ భక్త వచ్చిన వద్ద రైల్వే బ్రిడ్జీలు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం ఆ రైల్వే బ్రిడ్జీల కోసం అన్ని ప్రయత్నాలు చేశాను అతి త్వరలోనే అంటే ఎంత త్వరగా అంటే ఈ నెలలోనే కాదు గుడిదంటే వచ్చే నెల పది పదిహేను లోపలనే దానికి కూడా టెండర్లు పిలిచి పనులు ప్రారంభించే అవకాశం ఉంది ఇవన్నీ కానీ మనం సమగ్రంగా చేసుకున్నట్లయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కనీస వస్తువులు మెరుగుపరచుకోవచ్చు ఇంకా ఏదైనా సూచనలు సలహాలు ఉన్నా ఎప్పుడైనా స్వేచ్ఛగా నాకు ఫోన్ చేయొచ్చు నాతో మాట్లాడచ్చు అని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ నా శుభాగ్రంధనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఐ కేర్ సెంటర్ కంటి ఆపరేషన్లకు చెన్నై మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచస్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో డాక్టర్ రాజశేఖర్ ఎంబీబీఎస్ ఎంఎస్ సీనియర్ రెటీనా సర్జన్ గారిచే రెటీనా నర్మ జబ్బులకు ఆపరేషన్లు ఇంజెక్షన్లు లేజర్స్ కంటి శుక్లాలకు ఆధునిక పద్దతిలో కుట్లు లేకుండా ఫైకో సర్జరీ నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపీ ఇంజెక్షన్లు నీటి కాసుల చికిత్స చేయబడింది డాఎల్ఎస్ జ్యోతి ఎంబిబిఎస్ ఎంఎస్ సీనియర్ కార్నియా రిఫ్రాక్టివ్ సర్జన్ గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు కళ్ళజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు కంటి గాయాలకు నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును మా ప్రత్యేకతలు లేటెస్ట్ లామినార్ ఫ్లో మోడ్రన్ ఆపరేషన్ థియేటర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ మిషనరీ ల్యాబ్ ఫార్మసీ సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో ఇవ్వబడును డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్ సత్యసాయి భజన మందిరం ప్రక్కన கூடவ மெயின் ரோடு ராமூர்த்தி நகர் நெல்லூர்